రామగుండం ప్రాంతాన్ని ఒక మోడల్ సిటీగా మార్చడంలో ప్రజలంతా సహకారం అందించాలని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. గోదావరిఖనిలో గోదావరి బ్రిడ్జి సమీపంలో సమ్మక్క సారలమ్మ జాతర వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను శుక్రవారం రామగుండం MLA రాజ్ ఠాకూర్ సందర్శించారు. అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించి జాతరకు ముందుగానే పనులన్నీ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలోనే కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఏర్పాటు చేసిన కైట్ ఫెస్టివల్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గాలిపటాలను ఎగరవేస్తూ సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ముస్తఫా, కొలిపాక సుజాత, పెద్దెల్లి ప్రకాష్, నెలకంటి రాము, మోహిత్ సన్ని, యుగేందర్, అల్లి శంకర్, పాతేపల్లి ఎల్లయ్య, గడ్డం శ్రీనివాస్, మిసల సతీష్, సింగరేణి శ్రీనివాస్, ఏబీసీ రెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పెనేటి శ్రీనివాస్ రెడ్డి, జాతర కమిటీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
శేఖర్ అన్న ఇది.
అది బాగా ఎగురుతుంది. ఎల్లో కలర్ బాగా ఎగురుతుంది. దాన్ని గోజు కొట్టానా?
రమేష్.
దాన్ని
ఏ అది హైట్ ఉన్నది అన్న, వీడికి మ్యాచ్ కాదు అది. మనం వేయడానికి ఇది దీనికి అయితే కావాలి కానీ.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ, కార్మిక బంధువులకి, రైతు బంధువులకి, విద్యార్థులకు, చదువుకున్న మేధావులకు, అక్క చెల్లెలకు, అమ్మ పిన్నిలకు అందరికీ పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా సంక్రాంతి పండుగ నిర్వహిస్తా ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతును సంతోషంగా ఉండాలి, రైతు లేనిదే రాజ్యం లేదు అనేటువంటి నినాదాన్ని నిజం చేస్తూ 2 లక్షల రుణమాఫీ, పండించిన ప్రతి గింజను కొనడం, సన్నాలకు బోనస్తో పాటు ఈ ప్రాంతంలో 3 పూటల నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసేందుకు రామగుండం ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. సంక్రాంతి పండుగ బ్రహ్మాండంగా చేసుకుంటాం. అదే మాదిరిగా చెడును వదులుతూ కొత్త సంవత్సరంలో అన్ని మంచి జరగాలని ఈరోజు పిండి వంటలతోటి, అదే మాదిరిగా పతంగులు ఎగిరేస్తూ గాలిలో చెడును వదిలేసేటువంటి కార్యక్రమం. జీవితాల్లో కూడా అద్భుతమైన రంగురంగుల కళలతో నిజం కావాలని, వారు కోరుకున్న కోరికలతో పాటు ఆరోగ్యంగా అద్భుతంగా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆ దేవదేవులను ప్రార్థిస్తూ ఈరోజు రామగుండంలో కైట్ ఫెస్టివల్ కూడా ఈరోజు అందరం చూస్తా ఉన్నాం. మన అందరం కూడా పతంగులు ఎగిరేసినాం. ప్రతి సంవత్సరం ఇంకా అద్భుతంగా వచ్చే రోజుల్లో చేస్తూ పోదాం. అదే మాదిరిగా సమ్మక్క సారక్కల ప్రాంతం ఇది అద్భుతంగా నిర్వహణ చేస్తా ఉన్నాం. గతంలో అద్భుతంగా చేసాం, ఈసారి ఇంకా అద్భుతంగా చేస్తాం. రాబోయే రోజుల్లో ఇంకా దీని అభివృద్ధి, ఈ ప్రాంతాన్ని కంప్లీట్గా ఇది కనబడుతున్న ప్రాంతాన్ని, ఇది సింగరేణికి సంబంధించినటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ఒక భూమి. దీన్ని ఒక అద్భుతమైన కేంద్రంగా అన్ని రకాలుగా భవిష్యత్తులో పనికొచ్చేటువంటి ఒక అన్ని రకాల.